హాయ్ ఫ్రెండ్స్, నేను మీ పల్లవి ఫ్రమ్ Pallavi Creations. చూస్తున్నారు కదండి, ఇక్కడ గల్లలు ఉన్నాయి. ఇవి మా చిన్నప్పటివి అండి. సో ఈ ఫిష్ మోడల్ గల్ల, ఇది మా పెద్దక్కది. చూడండి, అప్పుడు ఎన్ని రకరకాలుగా వచ్చాయి గల్లలు, ఇప్పుడు ఏమొస్తున్నాయో తెలీదు. ఇవి మా చిన్నప్పటివి, ఇది మా పెద్దక్కది. ఇదేమో లోటస్, మా చిన్నక్కది. ఇది నాదేమో టెంకాయ కొబ్బరికాయల టైప్లో ఉండే, అది పోయింది. ఇది చిత్తాల పండు మోడల్ మా చెల్లిది. చూడండి, ఇది పప్పీ హౌస్ మా సిస్టర్కి చిన్న చెల్లికి తీసుకున్నాము. నెక్స్ట్ ఇది క్యాటీ హౌస్, సేమ్ అదే మోడల్. ప్రెస్ చేసినప్పుడు ఇది క్యాటీ హౌస్, క్యాట్ వస్తుంది ఇందులో నుంచి. సో ఇది నాకు తీసుకున్నారు చిన్నప్పుడు. సో ఇవన్నీ మా చిన్నప్పుడు ఐటమ్స్ అండి.